అది ఆంధ్రము, అది మారదు. పాకిస్తాన్ వాడు చరిత్ర రాసుకోవాల్సి వచ్చింది. పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత ఏం రాసుకున్నాడు? మా పాకిస్తాన్ ఎంత గొప్పదంటే ప్రపంచంలో అన్ని భాషలకు మాతృభాష అయిన అత్యంత ప్రాచీనమైన సంస్కృత భాషకు వ్యాకరణాన్ని ఇచ్చిన పాణిని మహర్షి మా పాకిస్తాన్లో పుట్టాడు, అంత గొప్ప దేశం మాది అని చెప్పుకొని చరిత్ర రాసుకున్నాడు. ఇప్పుడు పాకిస్తాన్ హిస్టరీ చదివితే పాణిని ఉంటాడు, సంస్కృతం ఉంటుంది. కానీ భారతదేశంలో పాణిని ఉండడు, సంస్కృతం కూడా ఉండదు. అంటే ఆంధ్రము అంటే భాషకు సంబంధించింది, అది ఒక ప్రాంతానికి సంబంధించి. ప్రాంతం మనం చాలా పేర్లు పెట్టుకుంటాం ప్రాంతాలకు, అది సంబంధం లే. ఆంధ్ర మహాభారతము, ఆంధ్ర మహాభాగవతము అది మనం పెట్టలే, ఇవేవి పుట్టనప్పుడే పెట్టారు కొన్ని వందల సంవత్సరాల క్రితం. మనకు అనుకూలంగా మన తెలివితేటలతో చదువు సంధ్య లేకుండా మన ఇష్ట ప్రకారం మన భాషని, మన సంస్కృతిని, మన పలుకుబడిని ధ్వంసం చేసే అధికారం మనకు లేదు. ఉందా? లేదు. కాబట్టి సత్యము ఎప్పుడు సత్యమే. హిమాలయ పర్వత శిఖరం మీద నిలబడి ఈ ప్రపంచం వాళ్ళ అందరూ అంగీకరించకపోయినా అది సత్యమైనప్పుడు నువ్వు ఒక్కడివే పలుకుతున్నది సత్యము అని నమ్మినప్పుడు ఒక్కడివైనా సత్యం అనేది పట్టుకో, ప్రపంచం నీకు తల దించుతుందని వివేకానంద చెప్పాడు. కాబట్టి భాష దానికి సంబంధించి మనకు బాగా చదువు రావాలంటే తెలుగు చదవండి, పుస్తకం అధ్యయనం చేయండి. పుస్తకాలు చదవాలా? ఎప్పుడు లైబ్రరీలో కూర్చున్నాడు పూర్వకాలం. పాఠశాలకు పోతే లైబ్రరీ, గ్రామానికి పోతే లైబ్రరీ, అంటే ఇక్కడికి వస్తే త్యాగరాజ గాన సభ అక్కడ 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 లైబ్రరీ అక్కడ కూర్చుంటుంటారు జనం. స్టేట్ లైబ్రరీ, రాష్ట్ర స్థాయిలో ఒక లైబ్రరీ, అక్కడ కూర్చుంటారు అధ్యయనం చేసేవాడు, చదివేవాళ్ళు, ఇంట్లో పుస్తకాలు పెట్టుకొని చదివేవాడు, బీరువాలు బీరువాలు పుస్తకాలు పెట్టుకొని చదివేవాడు. ఇప్పుడు పుస్తకం చూసేది లే, పేపర్ చూసేది లే, టీవీ చూసేది లే, ఇది పెట్టుకునేది ఇది పెట్టుకునేది పైకేక కిందకేక, పైకేక కిందకేక, యూట్యూబ్ మాట్యూబ్, జ్ఞానం అంతా దాంట్లోనే ఉంది, చూసి పొందేది లే, అది అక్కడే ఉంటుంది. ఒక ఐదేళ్ళు పదేళ్ళు కనుక ఫోన్లో కనుక చూస్తూ చూస్తూ కూర్చుంటే యూట్యూబ్ మనం చూడం, మనం యూట్యూబ్ చూస్తున్నది, బ్రెయిన్ దాని లోపలికి పోతున్నది. ఆలోచన ఉందా? జ్ఞాపకం ఉందా? ధారణ ఉందా? కాబట్టి పుస్తకాలు చదవటం అనేటువంటిది మరలా పిల్లలకి అభ్యాసం చేయించాలి. గ్రంథాలయం పెట్టేది చాలా మంచి విషయమే, సందేహం లేదు, గొప్ప విషయం. కానీ దాన్ని చదివించేదానికి మనుషులు పట్టుకుపోయి కూర్చోబెట్టి వాళ్ళకి అలవాటు చేయించాలి. ఈరోజు రేపు పుస్తకం చదవటం లేదు. ఋషిపీఠం సర్క్యులేషన్ పడిపోయింది, స్వాతి సర్క్యులేషన్ కూడా పడిపోయింది. నేను బస్ స్టాండ్లో బస్ ఎక్కడానికి పోతుంటే కోరుట్లలో, మెట్పల్లిలో, నిర్మల్లో, భైన్సాలో, ఇచ్చోట్లో, నిజామాబాద్లో, ఆర్మూర్లో, కామారెడ్డిలో, లేకపోతే అక్కడ తెనాలిలో, లేకపోతే ఇక్కడ తణుకులో, అక్కడ బాపట్లలో, ఇక్కడ నెల్లూరులో, ఎక్కడికి పోయినా బస్ స్టాండ్కి పోతే పొద్దున్నే స్కూల్కి పోయే టీచర్లు వస్తారు బస్ ఎక్కడానికి. ఏ టీచర్ చూసినా స్వాతి ఇప్పుడు వస్తుందో అని చూసి కొనుక్కొని చదువుకునేది.
ఇప్పుడు ఎవరు చదవడమే? ఋషిపీఠం చదవడమే, సప్తగిరి చదవడమే, చందమామ బొమ్మలు ఎప్పుడు వాటికి ఎక్కినాయి. అవునా? పుస్తకం చదివితేనే నీ ప్రతిభ పెరుగుతుంది, మస్తిష్కము వికసిస్తుంది. మస్తిష్కం అంటే మెదడు. మెదడు వికసించాలంటే పుస్తకం చదవాలా. మనిషి ఎదగడానికి రెండు మార్గాలు ఇచ్చాడు దేవుడు, చెవు, చెవు కన్ను, చెవు కన్ను. చూచి చదువుకోవాలా, విని నేర్చుకోవాలి. చూచి చదువుకోవాలి, విని నేర్చుకోవాలి. నువ్వు వినవు, నువ్వు చదవవు, చదువురాదు. అందుకని గ్రంథాలయాన్ని ఉపయోగించుకోండి. ముఖ్యంగా రెండు మాటలు చెప్పి ఆపేస్తా, ఇప్పటికే ఆలస్యమైంది. కార్యక్రమం ఎప్పుడైనా ఆలస్యంగా ప్రారంభిస్తే మా ఓటోడికి చాలా సంతోషం, ఎందుకంటే మాట్లాడాల్సిన సమయం తగ్గిపోద్ది. ఏం చెప్పాలా ఏం చెప్పాలా ఏం చెప్పాలని ఆలోచించక్కర్లే, ఏదో ఒకటి చెప్పిపోవచ్చు. అందుకని అందరూ కార్యక్రమాలను ఆలస్యంగా ప్రారంభించారు. భారతీయులు కానీ లేదా ముందు హిందువులు సమయానికి వచ్చేది అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమం ఉందని తెలుసు కదా, పది గంటలకు ఉందని తెలుసు కదా, ఎవరు రారు. ఎందుకంటే నేను బాగా అనుభవంతో చెప్తున్నా, అందుకే నేను కూడా ఆలస్యంగా వచ్చాను. నాలుగు నెలల క్రితం హైదరాబాద్ ఇక్కడే కూకట్పల్లిలో వివేకానంద స్కూల్లో దేవాలయాలకు సంబంధించి ఒక సదస్సు పెట్టారు. నేను విజయవాడ నుంచి వచ్చాడు, సమయానికి వచ్చి అక్కడ కారు పెట్టుకొని కూర్చున్నా. నేను వచ్చిన తర్వాత రెండు గంటల దాకా అసలు అది నిర్వహించి ఆయన రాలా. ఈ లోపల వాళ్ళు స్కూల్ వాళ్ళు వస్తారు, టీచర్లు వస్తారు, అక్కడ వాచ్మెన్ వస్తాడు, కాసేపు మాట్లాడతారు, స్వామీజీ మంచినీళ్ళు తాగుతారంటారు, కొబ్బరి నీళ్ళు తాగుతారంటారు, అంటే ఊరు ఈరు టీ తాగుతారు అంటారు, అన్నీ చెప్తున్నారు. కానీ ఎండ మంచి మే నెల, వాడు రాడు. వచ్చి స్వామీజీ ఎప్పుడు వచ్చారు, మీరు ఇక్కడే ఉండండి, నేను పైన ఏర్పాట్లు చేసుకుని వచ్చి పిలుస్తా. అప్పుడు పోయి ఊడుస్తున్నారు పైన. వేదిక మీద ఎనిమిది మంది, వేదిక దగ్గర ఆరుగురు. దీనికోసం నేను విజయవాడ నుంచి రావాలి. ఈ కార్యక్రమాలు ఇప్పుడు ఈ కార్యక్రమం కనీసం ఇంతమంది లేకపోతే ఎట్లా చెప్పండి? పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టొద్దు, దానివల్ల ఉపయోగం లేదు. విరాట్ హిందూ సమ్మేళనం, సింహాలు గర్జిస్తున్నాయి, ఉత్తమ మాట. వంద మంది కూర్చుంటే చెప్పింది వింటారు, పనిచేస్తారు. వంద దాటితే తినిపోతారు, పనిచేయరు. అర్థమైందా? పని చేయడానికి రావాలా, వినాలా, అర్థం చేసుకోవాలా, సమాజాన్ని గురించి పనిచేయాలా, ధర్మాన్ని గురించి పనిచేయాలా. లేకపోతే కార్యక్రమాలు పెట్టొద్దు, కార్యక్రమాలకు రావద్దు. ఇది టైంపాస్ ప్రోగ్రాం కాదు. ఇది దేశం తగలబడుతోంది, ధర్మం తగలబడుతోంది. నీ ఇంటి ముందు పెట్టుకునే దీపాలే కాలుతో తన్నేసే రౌడీ బ్యాచ్లు తయారైపోయినాయి. ఒక్కొక్క దగ్గర తాటకి శూర్పణఖ వాళ్ళ మనవరాళ్ళంతా పుట్టుకొచ్చి కూర్చో ఉన్నారు. అవునా?
ఎనభై శాతం హిందూ సమాజం ఉండే దేశంలో ఒక ముస్లిం ముండా చెప్పు చూపిస్తుందా? ఐదు అంతస్తుల నుంచి తీసి అవతల పడేయద్దా? కానీ ఈ పాటికి ఈ పాటికి రెండో రోజు కూడా అయిపోయి ఉండాలి కదా. నిన్న పాలు పోసి ఉండాలి మనం తగలబెడితే. ఎరుపు చూస్తే తెలుపు చూడాలా? ఎరుపు చూస్తే ఏం చేయాలా?
తెలుపు చూడాలి.
తగలబెడితే ఎరుపు, పాలు పోస్తే తెలుపు. ఈరోజు చేస్తే రేపు తద్దినం, ఈరోజు చేస్తే అయిపోయింది దినం, అదేనా పెద్ద దినం అయిపోయింది. అరే పట్టించుకోరా. హిందూ ధర్మాన్ని గురించి, హిందూ సమాజాన్ని గురించి ఆలోచించకపోతే ఈ కార్యక్రమాలు పెట్టడం కొరకు మేము లేవు. మాకు చాలా పని ఉంది, బిజీగా ఉన్నాం. ఈయన ఖాళీగా లేడు. ఈయనైతే రైళ్ళే, విమానంలే, ఆకాశంలే, నేలలే, భూమిలే, పంచభూతాల సాక్షిగా ఆ నోరు ఆగదు, ఆ సెల్ ఫోన్ ఆగదు. ఆయన ఒక ఆయన తయారాడు అక్కడ. ఈయన తీస్తూ ఉంటాడు, ఈయన చేస్తూ ఉంటాడు. అవునా? నేను మీకు కనపడను, ఎందుకంటే గ్రామాల్లో తిరుగుతుంటాం, మాకు అక్కడ సిగ్నల్ ఉండదు కాబట్టి గ్రామాల్లో తిరుగుతుంటాం. ఇది ఈ చేప నీరు పైన తేలుతుంటుంది, ఈ చేప నీడ లోపల ఉంటుంది. ఇది చేప కాదు, ఉభయచరం, లోపల పైన తిరుగుతుంటుంది. ఒక్కొక్కడు ఒక్కొక్క అవతారం ఎత్తుంటాడు. అర్థమైందా? అందుకని ధర్మం కోసం నిలబడడానికి, ధర్మం కోసం జీవించడానికి హిందువులు అలవాటు పడాలి, అర్థం చేసుకోవాలి. పలిపప్పులు తింటూ పలిపప్పులు తింటూ చాగంటి ఉపన్యాసం తింటే ఈ దేశానికి ఏం ఉపయోగం లేదు. సీరియస్గా వినండి, విన్నది ఆచరించండి. అవునా? ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. చాగంటి గారు ఇరవై ఏళ్ళ నుంచి ఉపన్యాసాలు ఇస్తున్నారు, సామవేదం వారు ఇరవై ఏళ్ళ నుంచి ఉపన్యాసాలు ఇస్తున్నారు, హిందూ ధర్మాన్ని గురించి చెప్తున్నారు. అయినా పెళ్లి పౌరోహితుడితో చేయించుకోకుండా మీరు ఇంకా వీడియోగ్రాఫర్ చేత చేయించుకుంటున్నారంటే మీరు ఏం మారారు? అవునా కాదా చెప్పండి. ఇప్పుడు మొత్తం రెండు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు ఇటు తెలంగాణ రెండు పాటలు ఉర్రూతలు ఊగిస్తున్నాయి, ఉర్రూతలు. పూర్వకాలంలో పెళ్లిళ్ళలో డ్యాన్స్ వేయడానికి వేరే వాళ్ళని తెచ్చేవాడు. ఇటువంటి డ్యాన్సులు పెళ్లిళ్ళలో పెట్టించవచ్చా? ఇది సాంప్రదాయ విరుద్ధమే అని ఆ డ్యాన్సులు ఆపేశారు. ఆపేశారా? ఇప్పుడు ఏకంగా ఏం చేస్తారు సార్? మా పెళ్లి కూతురు డ్యాన్స్ ఇస్తుంది. బుల్లెట్ బండి ఎక్కుదామా, పల్సర్ బండి ఎక్కుదామా, బుల్లెట్ బండి ఎక్కుదామా, పల్సర్ బండి ఎక్కుదామా, నాంపల్లి స్టేషన్, నాంపల్లి కోర్టుకు పోయి విడాకులు తీసుకుందామా? ఆరు నెలల తర్వాత విడాకులు తీసుకునే బోడి ముండా నీకు పల్సర్ బండి కావాలా? ఈవిడ అథవా తిట్టారని అనుకోబాకండి. ఇవన్నీ నువ్వు కట్ చేయి, మళ్ళీ అవన్నీ రికార్డ్ చేసి లోపల పెట్టబాకు. నువ్వు అవునా? పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు కూడా అక్కడ దేవుడు, దైవ ఆధ్యాత్మిక వాతావరణం, భక్తిభావం వద్దా? ఇవన్నీ ఎవరు సరి చేసుకోవాలా, ఎక్కడ సరి చేసుకోవాలా, ఎప్పుడు సరి చేసుకోవాలా? ఇట్లాంటి తరం వాళ్ళు అయితే పాపం చెప్పలేక, చెప్తే వినరు, చెప్పకుండా ఉండలేరు, మౌనంగా ఏడ్చుకుంటున్నారు. నా ఎదురుగానే నా దేశం మారిపోయింది, మా ఇల్లు మారిపోయింది, నా కొడుకు మారిపోయినాడే, నా కోడలు మారిపోయినాడే, నా కూతురు మారిపోయింది, ఎవరు మాట్లాడట్లేదే, ఎక్కడికో పోతున్నారని ఏడుస్తున్నారు. నిజమా అబద్ధమా?
కరెక్టే.
అది డెబ్బై ఏళ్ళు వయసు ఉండేవాడు ఇంకా ఎందుకు బతుకున్నామని ఏడుస్తున్నారు. నలభై ఏళ్ళు వయసు వయసు ఉండేవాడు ఎప్పుడు చచ్చిపోతారో తెలియక ఏడుస్తున్నారు. అరవై ఏళ్ళు వయసు ఉండేవాడు అంబులెన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అవునా కాదా? ఒక పక్క ఏమో కేసీఆర్ కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చి బియ్యం పండించమంటాడు, ఇంకొక పక్క ఏ డాక్టర్ దగ్గర బియ్యం తింటే చచ్చిపోతామని చెప్తాడు. బియ్యం తింటే షుగర్ వస్తుంది, షుగర్ వస్తే కరోనా వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చచ్చిపోతాం. బియ్యం తింటే చచ్చిపోతాం డాక్టర్ చెప్పారు. రైతులు బాగుపడాలంటే పంట పండించమని గవర్నమెంట్ చెప్పారు. వాడు పండించా వీడు తినకపోయా, ఈ రెండు కలిసేదట్టా? గోడౌన్లో ఉండే బియ్యం పందికొక్కులు ఎలుకలు తినే, పందికొక్కులు బియ్యం తింటే షుగర్ రాకపోయా, ఎలుకలు తింటే షుగర్ రాకపోయా, ఆ బియ్యం నేను తింటే నాకు షుగర్ వచ్చా, వాడికి రాని షుగర్ నాకు ఎట్టొచ్చింది? వస్తే దానికి కూడా రావాలి కదా. ఒకదానికి ఒకదానికి సంబంధం లేని జీవన విధానంలో మనం ఉన్నాము అనే విషయం చెప్పడానికి చెప్తున్నా. అందుకని మంచి పని చేశారు మీరు. ఆ విషయాలను పెట్టబాకండి, నేను మాట్లాడకూడదు, తప్పు, నేను పెద్ద మనిషిని అని చెప్పి వీళ్ళందరూ అటు ఒప్పుకున్నారు, లేకపోతే మామూలుగా అయితే బాగుండదు. ముందే చెప్తున్నా, ఈ పక్కన ప్రవచనం చెప్పే వాళ్ళకి గ్రహాలు బాగలేవు, ఆ ఇబ్బందులు వస్తున్నాయి. అందులో ప్రవచనం చెప్పాడు ఒడి దగ్గర పెట్టుకో ఉండాలా, ఏందో చెప్పిన తర్వాత అన్నీ అర్థమవుతాయి. అందువల్ల మంచి పని చేస్తున్నారు, మంచి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏమిలా తిరిగి తిరిగి చెప్పి చెప్పి యాసంతకు వచ్చి అట్లా మాట్లాడుతుంటారు. రోజు తిరగడమే, రోజు చెప్పడమే. తిరిగి మళ్ళీ దగ్గరకు వచ్చేటికి ఎక్కడ మళ్ళీ ఫోన్ వస్తుంది, ఇక్కడ మళ్ళీ ఫోన్ వస్తుంది, అక్కడ మళ్ళీ ఫోన్ వస్తుంది. అక్కడ దేవాలయం భద్రాద్రి రామచంద్రుడి దేవాలయం భూములు ఆక్రమించుకుని కూర్చోలేదు. ఇప్పుడు ఇప్పుడు ఇది అయిన తర్వాత ముప్పై ఒకటో తేదీ భైంసాలో కార్యక్రమం చూసుకొని రెండు మూడు తేదీలో పురుషోత్తంపట్నం పోతున్నా, పురుషోత్తంపట్నం పోతున్నాం. దేవాలయం తెలంగాణలో ఉంది, భూములు ఆంధ్రాలో ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? అందుకని ఆ పురుషోత్తంపట్నం పోయి అక్కడ కూడా కూర్చొని దాని సంగతి ఏందో తేల్చాలా. ఇట్లా ప్రతిరోజు ఏదో ఒక మేమే అంటే ఆయన ఆనందంగా ఏదో టీవీలో పెడుతున్నాడు, లేకపోతే ఏదో టీవీలో అట్లా ఉంటున్నారా? కాదు, ఇవి కాకుండా అనేక సమస్యలు మా దగ్గరకు వస్తున్నాయి. వాటిని చేయగలుగుతున్నాం, చేయలేకపోతున్నాం. ఒక దగ్గర ఒక దగ్గర శక్తి సరిపోతున్నది, ఒక దగ్గర శక్తి సరిపోవటం లేదు, బాధపడుతున్నాం. అవన్నీ ఎవరికి చెప్పుకోవాలి మేము?
మీరు తయారు కావాలి, హిందూ సమాజం తయారు కావాలి, మీరందరూ తయారు కావాలి, ఒక అడుగు ముందుకేయాలి, నిలబడాలి. అది మా ఆవేదన, మా బాధ. ఏమయ్యా, నేను శుభం అంటూ కార్యక్రమం పెడితే ఇక్కడికి వచ్చి ఆవేదన పడతావు నువ్వు అనుకోబాక.
ఆ ఆవేదన తెలియాలి స్వామి.
అబ్బా సంతోషించాడు. దాని తర్వాత ఈయన మాట్లాడతాడు.
లలిత ఎలా లలితే మాట్లాడాలి.
మీరు మాట్లాడతారు లలిత్ కుమార్ గారు. రాధా మనోహర దాసు స్వామి వారు తర్వాత మాట్లాడతారు.
ఏం పర్లేదు, అతను ఆఫీస్కి వెళ్ళాడు.
ఇప్పుడు వీరు వీరు ఉంటారు, మేము వెళ్ళిపోతాం. వెళ్ళిపోయింది. లలిత్ మాట్లాడేదాకా ఉంటే ఇద్దరు ఒకేసారి మాట్లాడతాం. ఒక ఒప్పందం చేసుకున్నాం, ఈయన మేము కలిసి వెళ్ళిపోతాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
విషయాల్ని.